మడి తేజ దొర అనే వ్యక్తి ఆయన కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి హిప్ ఒకటి, తర్వాత లెఫ్ట్ సైడ్ హ్యాండ్ ఒకటి, ఇంకోటి మొత్తం బ్రేక్ అయ్యి ఆయన ఐసీయూలో ఉన్నాడు. ఆయన చాలా తీవ్రమైన పరిస్థితిలో ఉన్నాడు. దాదాపుగా ఆయనకి కూడా ఐదు ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సరే వెంటనే మళ్ళీ నాకు నిన్న ఇంకొక విషయం తెలిసింది ఏంటంటే, గుమ్మడిదొడ్డి నుంచి ఈరుళ్ళ రమేష్ అని చెప్పిన ఒక అతను కోటికేశ్వరం గ్రామం నుంచి వీళ్ళు నా దగ్గరికి వచ్చారంటే, నేను లేఅవుట్లో ఉన్నారు, నాకు వేరే పని మీద ఉండి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళడం వల్ల నేను కనిపించలేదు వాళ్ళకి. సో వాళ్ళు కూడా వచ్చారు. అతని పరిస్థితి ఏంటంటే, బైక్ నుంచి వస్తుంటే పడిపోతే కారు కాళ్ళ నుంచి వెళ్ళిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయాయంట. అయితే దానికి ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్కి అలాగే అతనికి ప్లాస్టిక్ సర్జరీ చేయడానికి కూడా కాళ్ళు తీసేయమని చెప్పారంట. దాదాపు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆ కాళ్ళు తీయకుండా ప్లాస్టిక్ సర్జరీ ద్వారా ఆర్థోపెడిక్ ద్వారా వర్కౌట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు సాయి హాస్పిటల్లో. ఈ రెండు విషయాలు తెలిసిన తర్వాత మార్నింగ్ వచ్చి ఇద్దరు పేషెంట్లు చూడడం, ఒక పేషెంట్ చూడడం, తేజాద్వారం చూశాను, ఐసీయూలో ఉన్నాడు. మనకి ఈరుళ్ళ రమేష్ అనే అతన్ని హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్లారు. సో నా వంతు బాధ్యతగా ఇక్కడ రాజమండ్రికి వచ్చి సాయి హాస్పిటల్ రాజమండ్రికి వచ్చి ఇద్దరికి కూడా చెరుకు లక్ష రూపాయలు విరాళం ప్రకటించడం జరిగింది. ఈ లక్ష రూపాయలతోటి వాళ్ళకు కొంచెం ఇమీడియట్ రిలీఫ్ అవడమే కాకుండా సాయి హాస్పిటల్ వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర అసలు ఏమీ లేదు. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ Kambala Srinivasarao. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
Kambala Srinivasarao గారు వందనాలండి. మాకు మా అల్లుడికి అయితేనండి gokavaram మండలంలో వస్తా ఉండగా కాలువకాడ యాక్సిడెంట్ అయ్యిందండి. కారు గుద్దేసి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోతే మరి ఆ గబగబా తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్ చేసామండి. కారు వేసి గుద్దేసి వెళ్ళిపోతేని అడగగానే అయ్యగారు దేవుళ్ళలాగా సహాయం చేశాడండి. హాస్పిటల్ కాడికి వచ్చి ఇగో చెక్ ఇచ్చారండి మాకు. అయ్యగారికి ఎంతగా రుణపడి ఉన్నామండి. మరి అయ్యగారిని అడుక్కుంటే మాకు లక్ష రూపాయలు ఇచ్చారండి.
ఇలా మా బ్రదర్కి యాక్సిడెంట్ అయింది. లక్షవరం నైట్ యాక్సిడెంట్, కార్ యాక్సిడెంట్ అయింది. అయిన తర్వాత ఇలా పలానా సాయి హాస్పిటల్ రాజమండ్రి రెఫర్ రాశారు. వచ్చిన తర్వాత మా బ్రదర్కి ఆపరేషన్ నిమిత్తం లక్ష రెండు లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పగా తెలియగానే వెంటనే సార్కి ఇన్ఫార్మ్ చేస్తాము. సార్ మాకు ఇక్కడికి వచ్చి మా కోసం మా బాధలు విని మాకు లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చారు. మాకు ఇంకా ఏదైనా అవసరం అయితే కనుక, మాకు ఏదైనా ఆపద ఉంటే కనుక సార్ చూసుకుంటున్నారు, బాగా చూసుకుంటున్నారు. ఇలా మాకు ఆదుకున్నందుకు చాలా మంచిగా అనిపిస్తుంది.